INQUILABTV prime time news కి స్వాగతం. CPI ML న్యూడెమోక్రసీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు పార్టీ మండల కమిటీ ఆధ్వర్యాన జిల్లా నాయకులు మేరుగు చంద్రయ్య అధ్యక్షతన అంతర్గాం మండలం పెద్దంపేటలోని పార్టీ కార్యాలయంలో ప్రతి సంవత్సరంలా సెప్టెంబర్ ఇరవై నాలుగు నుండి ముప్పై తారీఖు వరకు మహాత్మా జ్యోతిరావు పూలే స్థాపించిన సత్యశోధక్ సమాజ్ నూట యాభై మూడవ దినోత్సవాన్ని పురస్కరించుకుని కుల నిర్మూలన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా పార్టీ జిల్లా సహాయ కార్యదర్శి ఈ నరేష్ మాట్లాడుతూ మహాత్మా జ్యోతిరావు పూలే ఆయన సహధర్మచారిణి సావిత్రిబాయి పూలే ఆనాడు సమాజంలో ఉన్న కుల మత దురాచారాలను రూపుమాపడానికి అహర్నిశలు కృషి చేశారని, నిరుపేద వర్గాలను చేరదీసి అక్షరాభ్యాసం చేసి చైతన్యపరిచారని, ఈనాడు దేశంలో పాలక ప్రభుత్వాలు ప్రజల మధ్య కుల మతాల పేరిట చిచ్చు పెడుతూ కుల దురహంకార దాడులకు, హత్యలకు కారకులవుతున్నారని, ఈ పాలక ప్రభుత్వాలు అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలు, బ్రాహ్మణీయ హిందుత్వ ఫాసిస్టు విధానాలకు వ్యతిరేకంగా పోరాడాలని ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ సదస్సులో పార్టీ జిల్లా నాయకులు ఐ రాజేశం, కోడిపుంజుల జ్యోతక్క, కొల్లూరి మల్లేష్, పైడిపల్లి రమేష్, పెద్దంపేట తాజా మాజీ ఉప సర్పంచ్ కోడిపుంజుల భూమేష్, పార్టీ డివిజన్ మండల నాయకులు ఆరుమూళ్ల తిరుపతి, సమ్మెట తిరుపతి, మాలెం తిరుపతి, ఈ Babu, N Ramesh, K Swapna, K Chandraiah, P Amruthamma, Lingaiah తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సిపిఐఎంఎల్ న్యూడెమోక్రసీ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా సత్యశోధక్ సమాజ్ నూట యాభై మూడవ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు పెద్దంపేట గ్రామంలో మండల కమిటీ ఆధ్వర్యంలో ఈ యొక్క కుల నిర్మూలన సదస్సును నిర్వహించుకుంటున్నాం. ఇవాళ ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా ఈ దేశంలో కుల వ్యవస్థ పెచ్చరిల్లిపోతున్నటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది. దీనికి ప్రధాన కారణం ఇక్కడ ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి బీజేపీ కానీ కాంగ్రెస్ ప్రభుత్వాలు కానీ ఇవాళ కులాలను పెంచి పోషిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. సమాజంలో ఉన్నటువంటి మనుషుల మధ్య ఈ కులాల చిచ్చు పెట్టి మరి ఈ మనుషులను ఆగం చేస్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఇవాళ ఈ కులాల కుల సంఘాలు పెట్టి కులాలను విభజించి మనుషుల మధ్య విభేదాలు సృష్టించి ఇవాళ అధికారాన్ని చేజిక్కుంకొని అధికారం చేపడుతున్నటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. ఇవాళ కేవలం వాళ్ళ అధికారం కోసం, ఓట్ల కోసం, సీట్ల కోసం ఇవాళ ఈ ప్రభుత్వాలు చేస్తున్నటువంటి కుట్రలను మనం జ్యోతిరావు పూలే స్థాపించినటువంటి ఈ సత్యశోధక సమాజ్ ఏదైతే ఉందో ఈ సందర్భంగా మనం ఈ కులాల రూపుమాపడానికి సిపిఐఎంఎల్ న్యూడెమోక్రసీ సెప్టెంబరు ఇరవై నాలుగు నుంచి ముప్పై వరకు కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఇక్కడ ఈ సదస్సును మనం నిర్వహించుకుంటున్నాం. ఇవాళ ప్రభుత్వాలు మనం ఎన్ని చెప్పినా కూడా ఈ ప్రజలకు సంబంధించినటువంటి సమస్యలు పరిష్కరించడంలో పూర్తిగా విఫలం చెందుతున్నాయి. ఈ ఏదైతే జ్యోతిరావు పూలే చూపించినటువంటి మార్గాన్ని మనం పయనించి ఈ కులాల ఈ సమాజంలో కులాలు లేనటువంటి సమాజాన్ని మనం రూపుమాపే విధంగా మనం ప్రయత్నం చేయాలి. ఆ విధంగా గ్రామాలలో, పట్టణాలలో ఈ కులాలకు వ్యతిరేకంగా కుల సదస్సులు నిర్వహించాలి, కుల చైతన్యం తీసుకురావాలి. అయితే దీనికి సంబంధించి కూడా మనం అంతా కూడా ఈ సిపిఐఎంఎల్ న్యూడెమోక్రసీ పార్టీ తీసుకునేటువంటి కార్యక్రమాలలో పాల్గొని విజయవంతం చేయాల్సిన బాధ్యత మన అందరిపైన ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.